కొన్ని రోజుల క్రితం శుభం సినిమాతో ఆడియన్స్ను పలకరించింది స్టార్ హీరోయిన్ Samantha. నిర్మాతగా ఇది ఆమెకు మొదటి సినిమా. ప్రస్తుతం బాలీవుడ్లో రక్త్ బ్రహ్మాండ్ అనే సినిమా చేస్తోంది ఈమె. Family Man series fame star director Raj and DK ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న ఈ సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. దీంతో పాటు నందిని రెడ్డి దర్శకత్వంలో ఓ సినిమా చేస్తుంది Samantha. మా ఇంటి బంగారం అనే పేరుతో తెరకెక్కుతున్న ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ త్వరలోనే ప్రారంభం కానుంది. ఇక సినిమాల సంగతి పక్కకు పెడితే బాలీవుడ్ దర్శక నిర్మాత రాజ్ నిడిమోరుతో శామ్ ప్రేమలో ఉందని గుసగుసలు వినిపిస్తున్నాయి. గతంలో ఎన్నో సందర్భాల్లో జంటగానే కనిపించారు శామ్ అండ్ రాజ్. ఇటీవల కలిసే దీపావళి వేడుకలను కూడా సెలబ్రేట్ చేసుకున్నారు. అయితే తన ప్రేమ బంధంపై అటు శామ్ కానీ ఇటు రాజ్ కానీ నోరు విప్పడం లేదు. ఇదిలా ఉంటే ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న Samantha తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్కు సంబంధించిన పలు ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. అలాగే విడాకులు, మయోసైటిస్ సమస్యలపైన స్పందించారు. కెరీర్ పరంగా తాను చాలా ఒడిదుడుకులను ఎదుర్కొన్నానంటూ ఆ ఇంటర్వ్యూలో చెప్పిన Samantha తాను కష్టాల్లో ఉన్నప్పుడు కొందరు తన పరిస్థితిని చూసి సంబరాలు చేసుకున్నట్టు షాకింగ్ కామెంట్స్ చేశారు. కొందరు తన పరిస్థితి చూసి నవ్వుకున్నట్టుగా కూడా చెప్పుకొచ్చారు. అంతేకాదు, తనకు మయోసైటిస్ వ్యాధి వచ్చినప్పుడు తనను ఎగతాళి చేసిన వాళ్ళు కూడా ఉన్నారని కాస్త ఎమోషనల్ అయ్యారు Samantha. అలాగే తన విడాకుల సమయంలోనూ కొందరు సంబరాలు చేసుకున్నారంటూ చెప్పుకొచ్చారు. అవన్నీ చూసినప్పుడు మనసుకు చాలా బాధేసిందని, కానీ మెల్లిమెల్లిగా వాటిని పట్టించుకోవడం మానేశానంటూ చెప్పుకొచ్చారు ఈమె. అయితే ప్రస్తుతం ఈ కామెంట్స్ నెట్టింటా తెగ వైరల్గా మారాయి. మరి శామ్ను అంతగా ద్వేషించిన వారు ఎవరబ్బా అని నెటిజన్లు అయితే చర్చించుకుంటున్నారు సోషల్ మీడియాలో.